పార్లమెంటు ఎన్నికలకు ముందు బీఆర్ఎస్లో అలజడి మొదలైందా? రేవంత్ను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎందుకు కలుస్తున్నారు? అసలు కారణాలేంటి? పార్టీ మారేందుకు సిద్ధమయ్యారా?
తెలంగాణలో కీలకమైన పార్లమెంటు ఎన్నికలకు ముందు తెలంగాణ ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్కు ఇబ్బందులు మరింతగా పెరుగుతున్నాయి. ఇప్పటికే ఎంపీలు, ఎమ్మెల్యేలు అధికార పార్టీ వైపు దృష్టి సారించిన విషయం తెలిసిందే. కొందరు మాజీలు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కండువా కూడా కప్పేసుకున్నారు. ఇక ఇప్పుడు తాజాగా మరో ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కూడా బీఆర్ఎస్కు దూరమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. తాజాగా ఆయన సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. సకుటుంబ సమేతంగా సీఎం నివాసానికి వచ్చిన తెల్లం అభివృద్ధి పనుల కోసమే వచ్చినట్లు అందరూ చెప్పే మాటలనే చెప్పారు. కాగా ఇప్పుడు ఈ వార్త తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది. అయితే భద్రాచలం నియోజకవర్గం నుండి గత ఏడాది జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ టికెట్పై గెలిచిన తెల్లం వెంకట్రావు కొన్నాళ్లుగా ఆ పార్టీకి దూరంగా ఉంటున్నారు. ఇక ఈయన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సన్నిహితుడనే పేరుంది. ఎన్నికల వేళ ఆయనకు ఫండింగ్ చేశారనే టాక్ కూడా వినిపించింది. ఇప్పుడు అదే పొంగులేటిని వెంట పెట్టుకుని సీఎం రేవంత్ రెడ్డిని కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. అంతేకాదు, ఇలా ఆయన సీఎంను కలవడం ఇది రెండోసారి. గతంలో బీఆర్ఎస్లోనే ఉన్న తెల్లం వెంకట్రావు అసెంబ్లీ ఎన్నికలకు ముందు ప్రస్తుత రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి కాంగ్రెస్లో చేరారు. కానీ కాంగ్రెస్లో ఆయనకు సీటు దక్కలేదు. అనంతరం బీఆర్ఎస్లో చేరి టికెట్ దక్కించుకుని గెలిచారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 10 అసెంబ్లీ నియోజకవర్గాలుండగా భద్రాచలంలో మాత్రమే బీఆర్ఎస్ విజయం సాధించింది. కొంతకాలంగా తెల్లం వెంకట్రావు కాంగ్రెస్లో చేరబోతున్నారని ప్రచారం జరుగుతోంది. తాజాగా సీఎం రేవంత్ రెడ్డిని రెండోసారి కలవడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. పార్లమెంటు ఎన్నికల వేళ అధికార కాంగ్రెస్ పార్టీలోకి ఇప్పటికే ఇతర పార్టీల నుంచి చేరికలు ప్రారంభమయ్యాయి. తాజాగా అందుకే తెల్లం వెంకట్రావు కూడా చేరిపోయే అవకాశం ఉందనే చర్చ సాగుతోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.